అడవులకు ఆలవాలమైన ఆదిలాబాద్ జిల్లా పులులకు ఇలాకాగా మారుతోంది. మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ అభయారణ్యాల నుంచి పులుల ఆవాసం కోసం, తోడు కోసం వలస వస్తుండటంతో ఆదిలాబాద్ అడవుల్లో పులుల సంచారం పెరిగింది. ఈ నేపథ్యంలో అటవీశాఖ అధికారులు తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇటు జనాలకు అటు పులులకు ఎటువంటి హాని తలెత్తకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా తిప్పేశ్వర్, తాడోబా, ఇంద్రావతి అభయారణ్యాల్లో పులుల సంచారంపై ప్రత్యేక నిఘా పెట్టారు. 2 రోజుల క్రితం ఉట్నూరు మండలం వంకతుమ్మలో 4 ఆవులపై పులి దాడి చేసి గాయపరిచిన ఘటన వెలుగులోకి రావడంతో జిల్లా అటవీశాఖ సిబ్బంది ఆయా ప్రాంతాలను పరిశీలించారు. పాదముద్రలను పరిశీలించిన అధికారులు పులి తిరిగి అడవిలోకి వెళ్లినట్టు గుర్తించారు. ఈ సందర్భంగా ఆదిలాబాద్ జిల్లా అటవీశాఖ అధికారి గులాబ్ సింగ్ దూరదర్శన్తో మాట్లాడుతూ పులుల సంచారంపై సమీప గ్రామాల్లోని ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని, సాయంత్రం వేళల్లో త్వరగా ఇంటికి చేరుకునేలా, గుంపులుగా ఉండేలా జాగ్రత్తలు వివరించినట్టు చెప్పారు. పులికి ఎలాంటి హాని తలపెట్టవద్దని సూచించినట్టు చెప్పారు.
ఆదిలాబాద్ జిల్లాలోని ఉట్నూరు అటవీ ప్రాంతం చాందోరి, రాజులగూడ, నార్నూరు వైపు ఒక పెద్ద పులి సంచరించడం జరుగుతుంది. జనాలు ఎవరు భయాందోళనకు గురి కాకుండా పులి సమాచారం తెలిసిన వెంటనే అటవీ శాఖ అధికారులకు అందిస్తే మేము దాన్ని వెంటనే ట్రాక్ చేసుకుంటూ దాన్ని సేఫ్ జోన్లోకి పంపించే ఏర్పాట్లు చేస్తున్నాము. కాబట్టి జనాలు ఏదైనా పుకార్లు షికార్లు అని ఏదో సోషల్ మీడియాలో పాత వీడియోలను వైరల్ చేయడం జరుగుతుంది. అలాంటి పాత వీడియోలు వైరల్ చేసిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎవరికైనా సమాచారం తెలిస్తే అటవీ శాఖ అధికారులకు తెలియజేయాలి. అదేవిధంగా జనాలు కూడా కొన్ని జాగ్రత్తలు పాటించాలని కోరుతున్నాము. చీకటి పడకముందే చేన్లలో నుంచి పత్తి ఏరడం కానీ మిగతా వ్యవసాయ పనులు చేసుకుని తొందరగా ఇంటికి రావాలి. అదేవిధంగా ఇద్దరు ముగ్గురు కలిసి వెళ్ళాలి, సింగిల్గా చేన్లలోకి వెళ్లకుండా జాగ్రత్తలు పాటించాలి.